అయోధ్యాకాండము 13వ సర్గము. పుణ్యము క్షీణింపగానే స్వర్గము నుండి పడిపోవు యయాతి వలె తగని విధముగా నేల మీద పడియున్న రాజును పూర్వము అటువంటి దుఃఖమును అనుభవించని వానిని చూచి కొంచెమైనను వెరపులేనిదై భయపెట్టుచు అనర్థములకు మూలమైనదియు నెరవేరని కోరిక గలదియునగు కైక పాపమని తలంపగా పూర్వపు వరములనే మరల నడుగుచు తన భర్తను చూచి విడువక ఇట్లనెను. ఓ రాజా, నేను సత్యమును చెప్పువాడను, దృఢవ్రతుడను అని నిన్ను నీవు పొగడుకొనుచుందువు. నాకిచ్చిన వరములను తీర్పకయే రుణగ్రస్తుడవు కావలెనని భ్రాంతిపడుచున్నావా అని కైక తనను నిందింపగా దశరథుడు మూర్ఛను పొందినవాడై కొంతసేపటికి మూర్ఛదేరి రోషముతో కూడినవాడై, నేను లోకాంతరములకు వెళ్ళగా రాముడు గొప్పనైన అడవులకు వెళ్ళగా పూర్ణముగా కోరిక సిద్ధించిన దానవై యుండుము. ఓసి దుష్టురాలా, నన్ను దేవతలందరూ చీచీ అనుచుండగా నెట్లు సహింపగలను? కైకేయి కొరకై రాముని అడవి కంపితినను మాట సత్యమైనను అది అసత్యముగానే తోచుచున్నది. కలుగక కలుగక గొప్పనైన తపస్సు చేత కన్నటువంటి పుత్రుని పవిత్రుని శ్రీరాముని నేనెట్లు విడిచిపెట్టెదను? పరాక్రమము గలవాడును, సిద్ధహస్తుడును, క్రోధమును జయించినవాడును, ఓర్పునకు మారురూపమైన వాడును, సుందరమైన తామర రేకుల వంటి నేత్రములు గలవాడును, నల్ల కలువరేకు వంటి శరీరఛాయ కలవాడును, దీర్ఘములైన చేతులు గలవాడును, దివ్యాకృతి గలవాడును నగు రాముని మనోభిరాముని విక్రమధామునిన్నెట్లు దుర్వృత్తిచే దండకాటవికి పంపింతును. మిక్కిలి సుఖజీవనుడు దుఃఖమెట్టిదో తెలియనివాడునగు రాముడు బాధనుండుచుండా నేనెట్లు సహింతును చెప్పుము. దుఃఖములు పొందగూడని వాడైన రాముని దుఃఖములలో ముంచకుండనున్న వాడనైనచో ఈ దేహమును విడిచిన తర్వాతనైనను సాటిలేని సుఖములను స్వర్గమునందైనను పొందెదను. అయ్యో పాపాత్మురాలా, దయలేని దానా, నాకు ప్రియమైన పుత్రుని శ్రీరాముని సుకుమారినెట్లు బాధలను పెట్టి ఈ భూమి అందు పరాభవమును నిత్యముగా అపకీర్తిని నాకు కలగజేయుటకై నీవేల పాలుబడితివి అని ఈ ప్రకారముగా విలపించుచు మిక్కిలి కలత చెందిన మనస్సుతో రాజు తాపమును పొందుచుండగా సూర్యుడస్తమించెను. క్రమముగా రాత్రి అయ్యెను. జగత్తంతయు ప్రకాశముతో పండువెన్నెలలు కాయుచుండగా నా రాత్రి అంతయు నివారింపరాని దుఃఖము చేత బాధనొందుచు నేర్చుచుండుటచే రాజునకు భరింపరానిదై కన్పట్టెను. వేడి నిట్టూర్పులు విడిచుచు ఆకాశము వంక దృష్టిని నిలిపిన వాడై ఏడ్చుచు నతడిట్లు చెప్పెను. చేతులు జోడించి మొక్కెదను, నన్ను దయతో చూడుము. చుక్కలతో నలంకరింపబడిన ఓ రాత్రి తెల్లవారనీయకుము, లేదా నన్ను దుఃఖపెట్టుచున్న దయలేనటువంటి కైకముఖమును చూచుటయైనను తప్పునట్లుగా వేగముగా తెల్లవారుము.
ఇచ్చటి నుండి లేచిపోయేదను అని పలికి కైక యొక్క ముఖమును చూచి చేతులు జోడించి యా కైకేయిని ప్రసన్నురాలినిగా చేసుకొనుటకై వినయంతో కూడిన మాటలతో రాజిట్లు ప్రార్థించెను. దశరథుడు కైకను ప్రార్థించుట: దీనత్వమును పొందినవాడను, మంచివాడను, నీ యొక్క యాజ్ఞలో నుండువాడను, రేపో మాపో చచ్చుటకు సిద్ధముగానున్నవాడను. ఓ అభిమానవతి, నీ భర్తను భూపతిని గదా దోసలియొగ్గి అభిమానమును వదిలి నిన్ను వేడుచున్నాను, నన్ను మన్నింపుము. ఒంటరిగా కూడా కాదు, నేడు నిఖిలమైన రాజులు పౌరులు నుండగా రాముని రాజును చేసెదనని శపథము చేసి తిని. ఏ ప్రకారముగా నిప్పుడా మాటను త్రోసివేయుదును? ఓ చిన్నదానా, కరుణగలదానా, మంచి నడవడిగలదానా, నా మాటలను ఆలకింపుము, నన్ను ఆయాస పెట్టకుము, నన్ను దయతో చూడుము. ఓ కైక, నీవిచ్చిన రాజ్యము రామచంద్రుడు అనుభవించుగాక. రామచంద్రుని క్షమింపుము. గొప్పదైన మంచి కీర్తి నీకు భూమి అందు కలుగును. ఇది రామునకును నాకును జనులెల్లరకును భర్తునకును గురువులందరకును సమ్మతమగును అని జాలిపుట్టునట్లుగా శోకించువాడను, ఎర్రబడిన కన్నులు గలవాడను, మంచి మనసు కలవాడును, కన్నీరు నిండిన కనులు గలవాడును నగు భర్తకు మంచి సమాధానము చెప్పుకున్న కైకను దుష్టభావము, పెంకితనము, ప్రతికూలమైన మాటలు గల దానిని చూచి పుత్రుడు వనములకు బోవునేయని మనస్సునకు దోచినవాడై ఏమీయూ మాటాడలేనివాడై శోషించిన వాడై శోకమున మునిగెను. దహించుచున్న దుఃఖముతో బాధపడుచు నిట్టూర్పులను విడిచుచు అట్లే పడియుండా సూర్యోదయమయ్యెను. అప్పుడు ప్రబోధ గీతములను బాడు మందిమాగదుల గీతములు నాపి నలిగినవాడై. అయోధ్యాకాండము 13వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.